ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ రెండు వందల ముప్పై తొమ్మిదవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో ముందుగా శ్రీ వేదవ్యాసి మహర్షి విశ్వజననీ జనకులకు మరియు వారి కుమారుడైనటువంటి విఘ్నరాజులకు ఆ గణనాథకు ప్రార్థన చేసి ఈ మహాపురాణం గురించి వర్ణించదు అని తెలియజేసినట్లుగా మనం తెలుసుకుంటున్నాం. ఒకానొక సమయమున నైమిషారణ్యమునందు నివసిస్తూ ఉండేటటువంటి ఆ శౌనకాది మహర్షులందరూ కూడా శివభక్తి తత్పర పరాయణులై నిత్య తపస్సంపన్నులైనటువంటి వారందరూ కూడా ఆ సూత మహర్షుల వారిని శివతత్వ స్వరూపం యొక్క వివరణ, విశ్వజననీ జనకుల యొక్క దివ్య భవ్యమైనటువంటి ఇలా విశేష మహత్యములతో ఉండేటువంటి ఆ చరిత్రను తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలంతో ప్రశ్నించగా అంత సూతుల వారు విశ్వ కళ్యాణార్థమై బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి ఈ శ్రీ శివ మహాపురాణమును గురించి మనందరికీ కూడా శివ శివాని అనుగ్రహంబు చేత మనకు తెలియజేసినట్లుగా అదంతా కూడా భగవదాజ్ఞయ భగవద్ అనుజ్ఞయ శివానుగ్రహంతో మాత్రమే మనం కూడా తెలుసుకుంటున్నాము అని తెలియజేస్తూ క్రితం రోజున మనము ఆ గణేశుని యొక్క ప్రాదుర్భావము, అంత అమ్మవారైనటువంటి పార్వతీదేవి ఆ గణపతితో పలికినటువంటి మధురమైనటువంటి వాక్యములను ద్వారం వద్ద ఏ విధంగా ఎటువంటి మంగళప్రదమైనటువంటి వాక్యములను చెప్పి ద్వారపాలకుడిగా నియమించింది అనేటువంటి అంశాలను తెలుసుకున్నాం. ఈ రోజున శివ భగవానుడు గణేశుని శిరచ్ఛేదనం చేయడం, అలా అడ్డగించడం వల్ల శివ కనబడదు ఆయన భయంకరంగా పోరాడడం, శివుడు గణేశుని యొక్క శిరచ్ఛేదనం చేయుట కోపగించినటువంటి భవానీదేవి తన యొక్క శక్తులన్నీ కూడా ఉత్పన్నం చేయటం, వాటి ద్వారా ప్రళయమును వ్యాపింపజేయటం ఇత్యాది విషయములను ఈ రోజున మనం తెలుసుకోబోతున్నాము అని తెలియజేస్తూ వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అలా పార్వతీదేత ఆజ్ఞాపింపబడినటువంటి ఆ గణేశ భగవానుడు ఎవరు వచ్చినా ఎక్కడి నుంచి వచ్చినా కూడా నీవు వారిని లోపలికి ప్రవేశింపజేయకూడదు అని తెలిపినటువంటి విధంగా ఆ ఆదేశాన్ని పాటించడానికి నిర్ణయించుకున్నాడు ఆ గణనాయకుడు విఘ్నరాజు. మళ్ళా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదమునీంద్ర, అంత పార్వతీదేవి ఇటువంటి మధురమైనటువంటి వాక్యాన్ని పలికి ఆ గణేశుని యొక్క చేతికి ఒక దృఢమైనటువంటి కర్రను కూడా ఇచ్చింది. అప్పుడు అతని యొక్క సుందరమైనటువంటి రూపాన్ని చూసి పార్వతీదేవి హర్షమగ్నురాలైంది, ఆనందం పొందింది. ఆమె మిగిలిన ప్రేమతో తన కుమారుని యొక్క ముఖాన్ని ముద్దాడింది. కృపా పరవశయుతూ హృదయమునకు హత్తుకున్నది. దండధరుడైనటువంటి ఆ గణరాజును ద్వారముకడ ద్వారపాలకుడిగా నిలిపింది. నాయనా నారదా, తదుపరి పార్వతీనందనుడైనటువంటి ఆ మహావీరుడైనటువంటి గణేశుడు పార్వతీదేవి యొక్క హితమను కోరి చేతిలో ఆ తల్లి ఇచ్చినటువంటి కర్రను పట్టుకున్నాడు. ఆ వాకిలి దగ్గర కావలిగా ఉన్నాడు. భవానీ దేవి తన కుమారుడైనటువంటి గణేశుడిని ద్వారం దగ్గర నియమించి స్వయముగా తన యొక్క సఖీలతో కూడి జయ విజయ అనేటువంటి సఖీలతో కూడి స్నానం చేస్తూ ఉన్నది. ఓ మునిశ్రేష్ఠ నారద, పరమ కుతూహలుడు, నానావిధ లీలలను చేయడందు నేర్పరి సమర్థుడైనటువంటి దేవదేవుడైనటువంటి శివుడు ఆ ద్వారం దగ్గరికి వచ్చాడు. పార్వతీపతిని గణేశుడు గుర్తించలేడు కదా, కనుక ఈ విధంగా అంటున్నాడు, దేవా, ఎవరైనా సరే తల్లి యొక్క ఆజ్ఞ లేకుండా నీవు లోనికి ప్రవేశించలేవు. నీవు ఎక్కడి నుండి వచ్చి వచ్చినా సరే ఎవరైనా సరే అన్నాడు. తల్లి స్నానం చేయడం సన్నద్ధరాలైంది. నీవెక్కడికి పోవాలని తలుస్తున్నావు, ఇప్పుడు ఇచ్చటి వెంటనే తొలగిపోమ్ము అని ఈ విధంగా పలికాడు గణేశుడు. ఆ స్వామిని ఆపడం కోసం కర్ర చేతిలోకి తీసుకున్నాడు. అతడు ఆ విధంగా చేయడం చూసి శివుడు చెప్పాడు, మూర్ఖ, నీవెవరిని అడ్డగించుతున్నావో తెలియనా? నీవు దుర్బుద్ధివి, నన్ను ఎరుగవా? నేను శివుడను, ఇంకెవరిని కాను. అప్పుడు మహేశ్వరుని యొక్క గణములు అతన్ని నచ్చజెప్పి అతడిని అడ్డు తొలగించడానికి వచ్చారు. గణేశునితో ఆ శివగణములు ఈ విధంగా అంటున్నారు, మేము ముఖ్య శివగణములమే, ద్వారపాలకులు, సర్వవ్యాపి అయినటువంటి శంకర భగవాని యొక్క ఆదేశానుసారంగా నిన్ను ఇచ్చటిని తొలగించడానికే మేము వచ్చాం. నిన్ను కూడా గణము అని తలంచి సంహరింపలేదు. లేకపోయినట్లయితే నీ ఎప్పుడో చంపబడి ఉండేటువంటి వాడు నాయన, నీ అంత నీవు దూరంగా తొలగిపోవలసింది. అలా చేయించు, నీవు క్షేమగా క్షేమంగా ఉంటావు. అలా కనుక చేసినట్లయితే నీవు క్షేమంగా ఉంటావు. అనవసరంగా అలా ఆచరించినట్లయితే మృత్యు వ్యర్థంగా మృత్యువును ఆహ్వానించిన వాడు అవుతావు అని ఆ శివగణంబులు ఎన్నో విధములుగా ఆ పార్వతీ ప్రియనందనుడైనటువంటి ఆ గణేశుడితో ఈ విధంగా తెలియజేశారు. అంతేకాదు, మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, మునీంద్ర, వారి ఈ విధంగా చెప్పినప్పటికీ కూడా అలా గిరిజానందనుడైనటువంటి గణేశుడు ఎటువంటి భయం లేకుండా నిర్భయంగానే అలా ఉన్నాడు. అతడు శివగణములను కూడా దూషించాడు. ద్వారమును ఏమాత్రం కూడా వదిలిపోలేదు, అక్కడే ఉన్నాడు ఆ అమ్మ చెప్పినట్లుగా. అప్పుడు ఆ శివగణంబులు మహేశ్వరుని దగ్గరికి వెళ్ళి ఆ జరిగినటువంటి సంభాషణ అంతా కూడా, ఆ విషయం అంతా కూడా ఆ శివ భగవానికి తెలియజేశారు. మునీంద్ర, పరమేశ్వరుడు వారి యొక్క మాటలన్నీ కూడా శాంతంగా విన్నాడు. సంసారముకు గమన స్వరూపుడు, లీలా విహారి అయినటువంటి ఆ మహేశ్వరుడు తన యొక్క గణములకు గట్టిగా చెబుతున్నాడు. ఏ విధంగా చెప్పాడు అనేటువంటి విషయాల్ని మనం రాబోయేటువంటి రోజున తెలుసుకోబోతున్నాం తెలియజేస్తూ, వందే నిరంతర సమస్త కళాకలాపం సంపత్కరం భవహరం గిరిజాకుమారం లంబోదరం గజముఖం ప్రణవస్వరూపం శ్రీలక్ష్మీ గణేశ మఖిలాశ్రిత కల్పభూజం లంబోదరం చతుర్బాహుం మహాలక్ష్మీ గణపంబితం మహాలక్ష్మీ గణపతిం వందే ప్రత్యూహ ద్వాంతనాశనం నమస్కరోమి. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచిదానందరూపాయ వటవృక్షచింతామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.